శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని ముసునూరు ఆటోనగర్ నందు తెలుగుదేశం పార్టీ నాయకుడు గాదంశెట్టి వేణుగోపాల్ ఎలక్ట్రికల్ ఆటో షోరూంను ఏర్పాటు చేసుకున్నారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని ఎలక్ట్రికల్ ఆటో షోరూంను రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, కావలి మున్సిపాలిటీ మాజీ చైర్పర్సన్ పి అలేఖ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, షోరూం సిబ్బంది పాల్గొన్నారు.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతాం చంద్రాం హిరణ్మయీః లక్ష్మీం జాతవేదో మమావహ కామావహ జాతవేదో శ్రియం దేవి ఉపాస్మహే శ్రీమాదేవి దుర్గా
ఎలీష్.
కృపయాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామికోపక్వయే శ్రియో చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతి శ్రియం లోకే దేవ దుర్గా పద్మినే శరణమహం లక్ష్మీ త్వాం వృణే ఆదిత్యవర్ణే తమసే జాతి వనస్పతి వృక్షోదావిల్వః తస్య ఫలాని మాయాంతభాగ్యలక్ష్మేః ఉపైతు మాం దేవ సఖ్యకీర్తిమణిసకామాసయం గృహే ఆ భౌదించం గృహే గంధద్వారాంధురా పురుషా నిత్యపుష్టాం కరీష.
అన్నగారు కొంచెం వెనక్కి రైట్. Thank you. ఓకేనా?
నువ్వు పో, నువ్వు ముందు పో, నువ్వు ముందు పో.
పెయిడ్ ఆర్టిస్ట్ నేను. అదే మనం పెయిడ్ ఆర్టిస్ట్ లేదా? యాడ ఎవరు వస్తారని?
అన్నా, హీరో.
సార్ ఓకేనా?
Okay.
Okay sir. Okay sir. Light.
ముందుకురా అన్నా, దూకుద్ది. డోర్లే డోర్లే. రమ్మను రమ్మను నారాజన.
చాలా. ఓకేనా?
అందరికీ నమస్కారాలు. కావలిలో ఎన్నో సంవత్సరాలుగా వ్యాపార రంగంలో గణనీయమైనటువంటి అభివృద్ధి చెందుతూ మిత్రులు గాదంశెట్టి వేణుగోపాల్ అంటే ఆ కుటుంబం ఆకుల పుల్లయ్య కుటుంబం అనే కావలిలో పేరు, కష్టానికి మారు పేరుగా వాళ్ళందరూ అన్నదమ్ములందరూ కూడా కలిసి ఇప్పటివరకు ఎన్నో రకాల వ్యాపారాలు నిర్వహిస్తూ ఈరోజు కావలికి, ఈరోజు ఆటో రంగాన్ని కూడా కావలికి తీసుకొచ్చి వాళ్ళ బృంద సంస్థ ద్వారా ఈరోజు షోరూమ్ను ఏర్పాటు చేసి ఎలక్ట్రానిక్ రంగంలో కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతున్నటువంటి మేక్ ఇన్ ఇండియాలో తయారైనటువంటి ఈ ఆటోల్ని ఈరోజు కావలి ప్రజలకు పరిచయం చేసినందుకు ఆ బృంద ఫ్యామిలీకి, ఆకుల పుల్లయ్య గారి మనవాళ్ళకి, వేణుగోపాల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఒకవైపు రాజకీయాల్లో మాతో కలిసి పనిచేస్తూ నూతన ఒరవడికి నాంది పలుకుతూ కొత్త కొత్త వాటిని ఇంట్రడ్యూస్ చేస్తూ నిర్మాణ రంగంలో కావచ్చు, ఫైనాన్స్ రంగంలో కావచ్చు, ఆటోమొబైల్ రంగంలో కావచ్చు, వాళ్ళ కఠోర సాధనతో ప్రతి దాంట్లో సక్సెస్ అవుతూ ముందుకు పోవాలని మనసారా వాళ్ళని అభినందిస్తూ దీవిస్తూ వాళ్ళ యొక్క నాయకత్వంలో ఇంకా కూడా రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ సంస్థల్ని కావలికి తీసుకొచ్చే దాంట్లో ఆ కుర్ర వాళ్ళిద్దరు కూడా ముందుకు రావాలని వాళ్ళిద్దరిని కూడా అప్రిషియేట్ చేస్తూ బ్లెస్సింగ్ ఇస్తున్నాను. ధన్యవాదాలు.